హాయ్ అండి, నేను మీ ధనంజయ Neti prapancham. Please subscribe my YouTube channel. దేశానికి వెన్నెముక రైతు అంటారు. మరి ఆ రైతు పంట పండించడానికి ఎన్ని కష్టాలు అనుభవిస్తాడు, ఎంత పెట్టుబడి పెడతాడు, ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటాడు, ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి మా Neti prapancham ఒక రైతన్నను అన్వేషణ మొదలుపెట్టింది. అన్నా, రైతన్న నమస్తే.
నమస్తే.
అన్నా, మీరు పంట పండించే రైతన్నలు కదా, దేశానికి ఒక వెన్నెముక. మీరు బాగుంటే దేశం బాగుంటుంది అంటారు. మరి మీరు ఎలాంటి కష్టాల్లో ఉంటారు, ఎలా పండిస్తారు ఈ పంటని?
మా కష్టాలు చెప్పాలంటే భగవంతుడే కూడా తీర్చలేడు, ఈ భూదేవి తీర్చలేదు. ఆరో నెల మేము గత్తం వేస్తాం, ఎరువులు వేస్తాం, విత్తనాలు పోస్తాం. ఆ విత్తనాలు వేసి పెట్టుబడులు గంటకి 1200 ట్రాక్టర్ పెట్టి దమ్ము, ఒక కూలీకి 350 రూపాయలు ఆడదానికి ఉడుపు కూలి, ఒక గట్టులేసిన మగోడికి 700 రూపాయలు కూలి. ఈ కూలీలు పెట్టి మేము అప్పులు చేసి లక్షల కొలది పెట్టుబడి పెట్టి దానికి 3 సార్లు కూడా ఎరువులు వేసినాము. అలాగా ఆ వరుణ దేవుడు కరుణించక ఇలాగ ఎండిపోయి పట్టుగడ్డి అయిపోయింది, కోతకు కూడా లేకుండా అయిపోయింది, పశువులకి పెంచుకోలేము. అదే రైతు నీళ్ళ పారేటి చీమలు రైతు మీదే బతికేవి, అంతర్ధానాన్ని ఎగిరేటి పక్షులు కూడా రైతు మీదే బతుకుతుంది. అందరూ రైతు అనే చెప్తారు, రైతు భారతదేశానికి ఎన్నెముకన్నారు. కానీ రైతు కష్టాలతోని కుదిలిపోయి ఆఖరికి ఆత్మహత్య ఎక్కడో చేసుకున్నారంటే ఇది అనుకున్నాను నేను. ఆత్మహత్య లక్షల పెట్టుబడి పెట్టి పంట చేతకు రాక పెట్టుబడులతో అప్పులైపోయి ఎడారిగా. అదే వంశధార కూడా మాకు అక్కడక్కడ ఉన్నదంటే వంశధార 3 సంవత్సరాల నుండి వంశధార రిపేర్లు లేవు.
ఇది నందిగామ మండలం పడుతుందా? శ్రీకాకుళం జిల్లా నందిగామ మండలం.
నందిగామ మండలం మరలపాడు గ్రామము. మరలపాడు గ్రామం తీర ప్రాంతమున మా మండలం వల్ల కనీసం ఎక్కడ ఉంది మరలపాడు పూర్తి ఇది యుద్ధాన్ని వజ్రపుకొత్తూరు మండలం దరినుంది ఈ ఊరు. ఈ ఊరుకు పట్టించుకునే నాదుడు ఎవరో లేరు. ఇలాగైపోయింది రైతులు కష్టాలు.
మరి మీకు గవర్నమెంట్ రైతు ఒకవేళ పంట నష్టపడితే గవర్నమెంట్ ఎంతో కొంత అమౌంట్ ఇస్తుంది కదా?
మాకు రైతు భరోసా అన్నారు, అవి కొందరు పడతాయి రైతు భరోసాలు. ఇలాంటి రైతు భరోసా ఏటి ఒక 4,000 రూపాయలు రైతు భరోసాకి ఏటి కిడుతుంది? ఎకరాలు ఉన్నోడికి 4-5 ఎకరాలు ఉన్న రైతుకి ఇది ఏమైనా కిడుతుందే? 7 సెంట్లు ఉన్నోడికి రైతు భరోసా, 7 ఎకరాలు ఉన్నోడికి అదే రైతు భరోసా. రైతుకి ఏం రైతు భరోసా కిడుతుంది?
మీరు ఒక ఎకరం భూమి పండించడానికి ఎంత పెట్టుబడి పెడతారు?
ఒక ఎకరాకి మొత్తం విత్తనాల పోషణ నుండి పండించాలంటే 20,000 రూపాయలు అవుతుంది. ఆ 20,000 రూపాయలు కూడా అలాగ 4 ఎకరాలు ఉన్నాయంటే సుమారు 1 లక్ష రూపాయలు వడ్డీకి ఆడేస్తాం, ఎరువులు వేసేస్తాం. మరి పంట చేతకు రాకపోతే పశువులు ఉన్నాయి, పశువులు గడ్డి లేదు, గడ్డి కొనుక్కుంటాను, మాకు విత్తనాలు లేవు, రైతు ఎలాగ బ్రతుకుతాడు? ఈ రైతుకి ఎవరు పట్టించుకుంటున్నారు? ఈ రాజకీయ నాయకులు, ఈ ప్రభుత్వాలు, ఈ చట్టాలు ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఈ రైతు అనే దానికి ఏది ఎక్కడ గుర్తింపు లేదు.
ఇప్పుడు మీరు ఇటు వర్షం పైన ఆధారపడి ఉంటారా, ఏటి బట్టి ఏమైనా మీకు ఉందా?
వర్షాధారము సగము, ఏటిబట్టి సగము. ఏటిబట్టి కూడా మరి రావడం లేదు కదా. కరెక్ట్ 3 సంవత్సరాలు అయింది. మీ రోడ్డు అవతల నుండి మా మర్లపాడే కాదు, అక్కడ పెద్దబడ్డపాడు పంచాయతీ, కురమనాథపురం, కొల్లుపాడు, బడ్డపాడు, సీతాపురం, మర్లపాడు, చెరిగివెల్లి, కండూరు, తేరపల్లి ఇటువంటి గ్రామాల కొన్ని కోట్ల మంది రైతులకి పొట్ట కొట్టేసింది అనమాట. ఏటుబట్టి రావలేదు. ఇలాంటి బాధల్లో మేమున్నాం. మా బాధలు ఎవరితో చెప్పాలా?
అంటే ఒక ఎకరా పెట్టుబడికి సుమారు 20,000 రూపాయలు ఖర్చు పెడతారా?
20,000 రూపాయలు అయిపోతుంది. అలాగే ఎకరాకి 20,000 ఉంటూ మళ్ళీ మా 20,000 రూపాయలు పెట్టుబడి రైతాంగానికి కూళ్ళు అవుతుంది. మరి ఎరువు
రైతు ఉంటాడు, ఆ రైతుకి ఏటి లేదు,
ఎరువు లేదు. ఎరువు డియాపు, ఊరియాను, పటాసు ఇవన్నీ మరొక 10,000 అయిపోతున్నాయి. ఎకరాకు 30,000 అయిపోతున్నాయి. ఎకరాకు 30,000 అవుతూ మా కష్టాలు, మా భార్య, మా బిడ్డలం కూడా పొలాన గావు గడ్డి ఈ 360 దినములు పొలం అనుకొని ఉన్నాం.
అందరూ దాని మీద
ఇప్పుడు ఒక ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది ధాన్యం?
ఒక ఎకరాకి దిగుబడి 30 బస్తాలు అంటారే కానీ ఇక్కడ మాకు 20, ఒకవేళ వర్షాధారం వరుణదేవుడు కరుణించినా ఏటి బట్టి వచ్చినా 18 బస్తాలు 20 ఈ లోపలే మాకు.
20.
ఈ అంటే ఈ మెట్టు భూముల మీద.
దీన్ని మెట్టి భూమి అంటారా?
మెట్టు భూమి, మరలపడాలు మెట్టే. మరి వంశధార రాలేదు కాబట్టి మొత్తం మెట్టే. ఆ వంశధార ఉన్నదంతా అది మెట్టు కిందే కదా, వంశధార రావడం లేదు.
అన్న మీరు చెప్పండి, మీకు ఎంత పొలం ఉంది, ఎంత పెట్టుబడి పెట్టగలరు?
మాకు 2 ఎకరాలు ఉందండి. 2 ఎకరాలకి సుమారు ఒక 50,000 దగ్గర పెట్టాం. 50,000 కనీసం 10,000 కూడా రాలేదు.
అప్పు అయిపోయాను.
అప్పు అయిపోయినా అప్పులతో అలా నిలబడి ఉన్నాయి. ఎలాగ బతకడం? మేమైతే ఎలాగో బతుకుతాం, పశువులకి ఎక్కడ ఏం లేదు.
పసుపులకు కూడా ఇదే గట్టె?
ఇదే గడ్డి, పశువులకు కూడా ఇదే గడ్డి. అదే వాన పడితే ఎక్కడో నీరు పెట్టుకుని ఆ పచ్చుకుంటే గడ్డి పోసుకోవడం వేసుకోవడం ఇవన్నీ చేసాను. ఈ వరిగడ్డి మీద ఇది మరి పంట లేనప్పుడు మరి ఎలాగ పెంచడం ఏంటి, కాలు చేతులు ఆడడం లేదు, అలాగ ఇబ్బంది పడిపోతాను.
అంటే మీరు 2 ఎకరాలకి ఎంత పెట్టుబడి పెడుతున్నారు?
50,000 సుమారు పెడతాను.
సుమారు 50,000 పెట్టుబడి. ఓకే. ఒక రైతు ఒక ఎకరాన్ని భూమి పండించడానికి సుమారు 20,000 నుంచి 30,000 వరకు ఖర్చు పెడతాడు. అది కూడా వరుణదేవుడు కరుణించి ప్రకృతి సహకరిస్తే తను కష్టపడిన కష్టాన్ని, తన పెట్టుబడి పెట్టిన సొమ్ముని అందుకోగలరు. అదే కానీ దురదృష్టవశాత్తు తుఫాన్ ఏదైనా వస్తే ఆ పంట కూడా ఇంటికి చేరని పరిస్థితిలో ఉంటుంది. ఇట్లు మీ ధనంజయ Neti prapancham. Please subscribe my YouTube channel.